మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. నరుని ఆయుష్కాలం ఎంత అల్పమైందో వివరిస్తున్నాడు, అనేక ఉదాహరణలతో ఉదహరిస్తున్నాడు. చూడండి, స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధనుందును. పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకపోవునట్లు వాడు నిలవక పారిపోవును. మొదటి పోలిక పువ్వులతో పోలుస్తున్నాడు. తొంభైవ కీర్తనలో దైవజనుడైన మోషే కూడా మాట్లాడుతూ అంటాడు, ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు, ప్రొద్దున అది మొలిచి చిగురించును, సాయంకాలమున అది కోయబడి వాడబారును అని. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి ఉదయము సాయంకాలము అనేది దేనికి సూచనగా ఉందంటే, ఆ మధ్యలో ఉన్న సమయం ఎంత స్వల్పమైందో. అది ఏ రకమైన పువ్వు అయినా సరే అది వికసిస్తున్నప్పుడు చాలా అందంగా ఆకర్షణీయంగా కనపడుతుంది. కానీ అది ఎంతో త్వరగా వాడిపోతుంది, ఆ పిదప అది రాలిపోతుంది. అయితే ఆ కాస్త కాలం కూడా నరుడు మిక్కిలి బాధనందుతాడు అంటున్నాడు యోబు. నిజమే కదా, ప్రతి మానవుడు పుడుతున్నప్పుడు ఏడుస్తూ పుడతాడు, వెళ్తున్నప్పుడు అందరినీ ఏడిపిస్తూ వెళ్తాడు. ఇక యోబు పోలుస్తున్నటువంటి రెండవ పోలిక నీడకు సంబంధించి. సమయము జరుగుతున్న కొలది నీడ ఎలాగ దాటిపో పోతుంటుందో ఎవరు ఎంత ప్రయత్నించినా దాన్ని ఆపలేరు. కీర్తనకారుడు నూట రెండవ అధ్యాయంలో పదకొండవ వచనం అంటున్నాడు, నా దినములు దాటిపోతున్నటువంటి నీడ వలె ఉన్నవి. అయితే ఇక్కడే మీకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం చెప్పాలి. అదేంటంటే నాలుగో వచనంలో యోబు అంటాడు, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. జవాబు కూడా యోబు చెబుతున్నాడు చూడండి, అలాగున ఎవడును పుట్టనేరడు అని. కీర్తనకారుడైనటువంటి దావీదు యాభై ఒకటో అధ్యాయంలో ఐదవ వచనం అన్నాడు, నేను పాపములోనే పుట్టినవాడను, నా తల్లి పాపములోనే నన్ను గర్భము ధరించెనని. ఈ పాపం అందరికీ ఎలాగ సంక్రమించిందో అపోస్తలుడైన పౌలు రోమీయులతో చాలా స్పష్టంగా వివరిస్తూ వచ్చాడు. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. నరుడిగా పుట్టిన ప్రతి వాడు పాపి. తనకు ఊహ తెలిసిన తర్వాత తన పాపములకు వాడు పరిహారం పొందాలి. పాపము లేనివాడు కేవలం క్రీస్తు మాత్రమే. ఇక యోబు ఆరో వచనంలో మరొక ఉదాహరణ చూపిస్తున్నాడు. అది కూలివానికి సంబంధించి. కూలివారి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించు వరకు వారు విశ్రమము నొందునట్లు వారి వైపు చూడక ఉండము.
నియమింపబడినటువంటి కూలి దినముల్లో మధ్యలోనే వాడు విశ్రమించినట్లుగా వాని వైపు చూడొద్దు అంటున్నాడు. ఇది కాస్త నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. రాజైనటువంటి హిజ్కియా మరణకరమైన రోగంతో బాధపడి ఆ తర్వాత ప్రార్థించి స్వస్థత పొందిన తర్వాత పలికినటువంటి కొన్ని మాటలు యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో పదో వాక్యం చూడండి. నా దినముల మధ్యాహ్న కాలమందు నేను పాతాళ ద్వారమున పోవలసి వచ్చెను, నా ఆయుష్శేషము పోగొట్టుకొని ఉన్నాను. ఈ మాట బాగా వినండి. నా దినముల మధ్యాహ్న కాలమందు అంటున్నాడు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మధ్యాహ్న కాలం అనేది not time are noon, తన దినముల యొక్క పరిమాణము, వాటి మధ్యలో అని అర్థం. ఈ మాట ఇంకాస్త మనకు బాగా అర్థం కావడానికి నూట రెండవ కీర్తనలో ఇరవై నాలుగో వచనం మనం చూడాలి. నేను ఇలాగున మనవి చేసి తిని, నా దేవా, నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థన హిజ్కియా వలె, దావీదు వలె మనమందరం కూడా చేయాలి. ఎందుకంటే మన కాల పరిమితి చాలా స్వల్పమైనదిగా ఉంది. అందులో కూడా వాటి పరిమాణము మధ్యలో మనం కొనిపోబడకూడదు. ఆయన మనకు అప్పగించిన పని మనం సంపూర్ణంగా చేసి ముగించాలి. అపోస్తలుడైన పౌలు చెప్పినట్టుగా ధైర్యంగా మనం చెప్పగలగాలి, నా పరుగు నేను తుదముట్టించాను అని. ఇక్కడ యోబు మరొక ఉదాహరణ చెబుతున్నాడు. ఈ ఉదాహరణలో నరుని జీవితాన్ని వృక్షముతో పోలుస్తున్నాడు. వృక్షము నరకబడినయెడల అది తిరిగి చిగుర్చుననియు దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకం కలదు. దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును, లేత మొక్కల వలె అది కొమ్మలు వేయును. అయితే నరులు మాత్రం మరణమై కదలలేక పడియుందురు అంటున్నాడు. నరులు ఓ మారు చనిపోయిన తర్వాత తిరిగి బ్రతుకుతారా అన్నది యోబు యొక్క ప్రశ్న. ఈ వచనంలో మనము మరణ పునరుత్థానం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ కేవలం యోబు శరీర సంబంధమైనటువంటి ఒక భౌతిక మరణం గురించి మాట్లాడుతున్నాడు. ఏలైనగా యోబు పునరుత్థానం గురించి నిరీక్షణ లేనివాడు కాదు. యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు మీరు చూడండి. అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలిచిననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరును కాదు, నేనే కనులారా ఆయనను చూచెదను. ఒకవైపున నేను చచ్చినను ఆయన కొరకే కనిపెడతాను అంటున్నాడు. మరోవైపున నా విమోచకుడు సజీవుడు, my redeemer lives అంటున్నాడు. అంటే తిరిగి ఆయన ప్రత్యక్షమవుతాడు, తిరిగి నేను కూడా ఆయన సన్నిధిలో ప్రత్యక్షమవుతానని. ఇటువంటి నిరీక్షణ కలిగి కదా మనం ప్రభువుని అంగీకరించాం. అంత మాత్రమే కాక ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమస్యలు శ్రమలన్నిటినీ అధిగమించి ఆయన సన్నిధికి చేరుతామన్న నిరీక్షణగా కలిగి ఉన్నాం. పాఠం యొక్క ముగింపుగా మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ పద్నాలుగవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో చివరి భాగం చూడండి. నీవైతే నరుల ఆశను భంగపరుచుచున్నావు అంటున్నాడు. వాస్తవంగా లోకమును సంపాదించుకొని అందులో స్థిరపడాలన్న ఆశ కలిగిన వానికి ఈ మాట వర్తిస్తుందేమో, కానీ ఓ శుభప్రదమైనటువంటి నిరీక్షణ కలిగి ప్రభువు కొరకు ఎదురు చూస్తున్నటువంటి మనకు సామెతల గ్రంథంలో చెప్పబడినట్టుగా ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనకు వాగ్దానంగా ఉంది. నీ ఆశ భంగము కానేరదు. పునరుత్థానము లేదని నమ్మేవాడైతే కాలము స్వల్పమని వాడు తిందుము తాగుదుము సుఖింతుము అంటాడు. పునరుత్థానము ఉందని నమ్ముతున్నటువంటి మనమైతే ఈ కాలము స్వల్పమైనదని ఎరిగి జాగ్రత్తగా దాన్ని మనం వినియోగిస్తాం. దేవుడు అన్నిటిలో మీకు జ్ఞాన హృదయము కలగజేయునుగాక. కృప మీ అందరికీ తోడైండునుగాక. పరమ తండ్రి ప్రేమ, యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము, సహవాసం మీకు తోడై ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. God bless you. God bless you.